రుద్రంగి మండల కేంద్రానికి చెందిన మరిపల్లి సతీష్ అనే వ్యక్తి వారం రోజుల క్రితం మస్కట్ దేశంలో గుండెపోటుతో మరణించగా అతని కుటుంబ పరిస్థితి దయనీయంగా మారిందని తెలుసుకుని సతీష్ కుటుంబానికి ముంబైకి చెందిన వ్యాపారవేత్త మార్గం గోపి ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉపాధి నిమిత్తం గల్ఫ్ దేశం వెళ్లిన సతీష్ గుండెపోటుతో మరణించడం చాలా బాధాకరమన్నారు. సతీష్ మరణంతో అతని తల్లిదండ్రులు, భార్య, పిల్లల పరిస్థితి దయనీయంగా మారిందని అన్నారు. సతీష్ది నిరుపేద కుటుంబం కావడం, ఇంటి పెద్ద దిక్కు చనిపోవడం ఆ కుటుంబానికి తీరని లోటని అన్నారు. సతీష్ కుటుంబానికి ఆర్థిక సహాయం అందించిన మార్గం గోపికి ధన్యవాదాలు తెలిపారు. ఇంకా ఎవరైనా దాతలు ముందుకొచ్చి సహాయం చేయాలని కోరారు. అలాగే ప్రభుత్వ పరంగా సతీష్ కుటుంబాన్ని ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ వార్డు సభ్యులు గొల్లెం నర్సింగ్, గుగ్గిళ్ల తిరుపతి, అలవల ప్రవీణ్, మర్రిపల్లి చిన్న గంగారాం, బామన్ల రవి, బాసని గంగాధర్ పాల్గొన్నారు.
గత వారం రోజుల కింద మస్కట్లో చనిపోయినటువంటి మరిపల్లి సతీష్ కుటుంబానికి ఈరోజు ఆర్థిక సాయం మార్గం గోపన్న గారు అందించడం జరిగింది. వారికి మా తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సతీష్ కుటుంబం నిరుపేద కుటుంబం, ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి. దాతలు ఎవరైనా వచ్చి ఈ కుటుంబానికి అండగా నిలవాలని చెప్పేసి మా తరపున వారు వేడుకోవడం జరుగుతుంది. కాబట్టి కొంచెం పెద్ద మనసు చేసుకొని ఈ కుటుంబానికి అందరూ అండదండలుగా ఉండాలని చెప్పేసి మనసు.
గత కొన్ని రోజుల క్రితం మరి మరిపెల్లి సతీష్ అనే వ్యక్తి మరి ఇంటి బరువు బాధ్యతల కోసమని, మరి ఇంటి చిన్నపిల్లలని ఏదో 10 రూపాయలు సంపాదించుకుంటామని, మరి అప్పులున్నాయని 10 రూపాయలు సంపాదించుకుందామని మరి కొద్ది రోజుల క్రితం గల్ఫ్ వెళ్తూ అక్కడ గుండెపోటు వచ్చి హఠాత్తుగా మరణించడం జరిగింది. ఇట్టి విషయాన్ని తెలుసుకున్న మన ముంబై బిజినెస్ మెన్ మార్గం గోపి అన్నగారు మరి ఇట్లా అన్నగిలా ఉంది పిల్లల పరిస్థితి, మరిపల్లి సతీష్ అనే వ్యక్తి మరి అందరితోటి మంచిగా కలిసిమెలిసి మహాలక్ష్మి వీధిలో ఉండేవాడు అని మరి మేము కొంతమంది చెప్పడంతో మరి నాకు ఒక ఫోన్ చేసి వాళ్ళకు ఒక 10,000 ఇచ్చిరా అని నాకు పంపించడం జరిగింది. వీళ్ళని ప్రభుత్వం కూడా గుర్తించాలి. ప్రభుత్వం కూడా గుర్తించి మరి వీళ్ళకి ఏదన్నా సాయం చేయాలని.